అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన సుబ్బారావు గారికి, అట్లానే వాళ్ళ ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మంత్రివర్యులు రామానాయుడు గారికి, స్వామి గారు, మన సోదర శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, సాంబశివరావు గారు, జనార్దన్ గారు, లక్ష్మి గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు నాకు ఎప్పటి నుంచో పరిచయకులు. అట్లానే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన గౌరవ పెద్దలందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి రావటం జరిగింది. అట్లానే సోదరు సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. దాని నుంచి అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. జర్నలిస్టుల పాత్ర, సమాజంలో జర్నలిస్టు పాత్ర ఎంత ముఖ్యమైందో అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే యుద్ధాల సమయంలో కానీ, ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్టు స్వతంత్ర పోరాటంలో పాత్రలు కానీ, విపత్తుల్లో ఏ విధమైన పాత్ర ఉంటుంది, ఎంతమంది జర్నలిస్టులు అంటే ఏదో ఫోటో తీసి పేపర్లో రాయటం కాదు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా యుద్ధాల టైంలో కానీ లేకపోతే విపత్తుల టైంలో కానీ వాళ్ళ పాత్ర ప్రశంసనీయం అనమాట, ఎప్పుడు కూడా మర్చిపోలేనిది. ముఖ్యంగా కొన్ని విషయాలు ఇందాక మన సుబ్బారావు గారు రాకముందు కొన్ని విషయాలు చెప్పారు. ఏంటంటే మనం ఏంటి సమస్యలు, మనం ఏం చేయాలి, ఏ ఏం అడుగుతున్నాం అంటే, గతంలో చాలామందికి ఐడెంటిఫికేషన్ ఉండేది, ఇరవై ఒక్క వేల మంది ఉండేవారు. ఆ సంఖ్య తొమ్మిది వేల మందికి పడిపోయింది. దాన్ని ఒకసారి మళ్ళీ రివ్యూ చేసి అందరికి కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి చెప్పారు. దాని మీద మన పార్థసారథి గారు మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కనుక తప్పకుండా వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి గతంలో చురుకైన పాత్రలో ఉండి జర్నలిజంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తొలగించబడ్డారో వాళ్ళందరం కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అవసరమైతే నేను కూడా ఇంటర్ఫీర్ అయ్యి ఎవరైతే ఏం సమస్య ఉన్నా సరే అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు హౌసింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి జీవో ఇచ్చిన తర్వాత మనం ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత దాన్ని జర్నలిస్టుకు దూరం అయిపోయింది. ఖచ్చితంగా మండలం హెడ్ క్వార్టర్స్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే సదుపాయం గతంలో మన ప్రభుత్వం ఇచ్చింది, దాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పారు. వాటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన సారథి పార్థసారథి గారికి చెప్పి తప్పకుండా చేస్తాము. గతంలో మేము ఉన్నప్పుడైతే మార్టూరులో కానీ అద్దంకిలో కానీ మంచి ఇళ్ల స్థలాలు అయితే ఆ రోజు నాకు చేతైనంత నా నా టైంలో నాకు అవకాశం ఉన్నంత వరకు చేశాము. ఇప్పుడు కూడా మా కాన్స్టిట్యున్సీలో మండలాల్లో కానీ హెడ్ క్వార్టర్స్లో కానీ చాలామంది జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు. మొన్న ఈ మధ్య అద్దంకిలో కూడా ఇచ్చాము, గతంలో మార్టూరులో ఇచ్చాము. కొన్ని చోట్ల హౌస్ సైడ్స్ లేని చాట ఇంకెక్కడ ఇవ్వమని అడుగుతా ఉన్నారు. వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే జర్నలిస్టులు వృత్తిపరంగా గ్రామాల నుంచి కానీ ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్లు అయినా లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినా చనిపోయినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళ కుటుంబాలు ఎదుర్కొంటున్నాయని చెప్పి పలుసార్లు దృష్టి పెట్టారు. గతంలో ఇన్సూరెన్స్ ఉండేది, ఆ ఇన్సూరెన్స్ ఇప్పుడు దాన్ని తొలగించడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కనుక పాలసీ తీసుకొని వస్తే కనుక తప్పకుండా బాగుంటుందని చెప్పారు. ప్రభుత్వం విధానాన్ని తీసుకొచ్చే లోపల ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక మేమందరం ఎవరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు అవసరం ఉంటే మీరు కొంత భాగస్వామ్యం, మేము కొంత భాగస్వామ్యంతో తప్పకుండా లోకల్గా ఉన్న జర్నలిస్టులు అందరికీ మేమే ఇన్సూరెన్స్ చేపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇందాక శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట చెప్పారు, మీరు సంవత్సరం కాలంలో ఏవైతే కార్యక్రమాలు చేశారో వాటన్నిటికీ ప్రజల్లో తీసుకెళ్తున్నారు, మంచి కార్యక్రమాలు చేశారు, బాగానే ఉంది. మా జర్నలిస్టులకి సంబంధించిన ఏదైతే ఉండదో ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పారో వాటిని మేము దృష్టి పెట్టమని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు కూడా కలిశారు, విషయాన్ని అన్నీ కూడా మీరు కూడా మాట్లాడారు. తప్పకుండా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఏ సమస్య వచ్చినా సరే జర్నలిస్టులకు సంబంధించిన సమస్య, ఎందుకంటే ఇది చాలా పెద్ద యూనియన్, దీంట్లో చాలా మంది అనుభవం ఉన్న నాయకులు, కొన్ని సంవత్సరాల నుంచి పనిచేసే శ్రీనివాసరెడ్డి లాంటి నాయకులు అందరూ కూడా ఉన్నారు. తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే అది మా సమస్యగా భావించి తప్పకుండా జర్నలిస్టులకు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం వ్యక్తిగతంగా మేం కానీ, అదే కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.